నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. ఇది i20 sports అండి, అంటే CRDI diesel car. ఇది అంటే బేసిక్ వీల్ అలైన్మెంట్, అంటే వీల్కి టాప్ అండ్ వీల్స్ ఉండవు, ఎలే వీల్స్ ఉండవండి. ఇది బేసిక్ మోడల్ అండి. చూడండి బండి కూడా చాలా చక్కగా ఉంది. 2015 మోడల్, ఇది డీజిల్ కార్ అండి. అక్షరాల 2015. ఇన్సూరెన్స్ ఒకటి దీనికి లేదండి. ఇన్సూరెన్స్ కూడా మైలేజ్ కూడా 90,000 కిలోమీటర్ రన్నింగ్ తిరిగింది, ఇన్సూరెన్స్ లేదు. బండి కాస్ట్ వచ్చేసి 5,20,000 చెప్తున్నారండి. నెగిషియబుల్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు. ఇది ఖమ్మంలో కార్ బజార్లో, సమి కార్ బజార్లో అమ్మటానికి ఉందండి ఖమ్మంలో. ఇది చాలా బండి కూడా చక్కగా ఉంది, టైర్లు కూడా బాగున్నాయి, బేసిక్ మోడల్ ఉందండి. 5,20,000 అనగానే 5,20,000 కాదండి, కాకపోతే బేరం ఆడుకోవచ్చు. ఇది సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. తర్వాత నెక్స్ట్ ఇది రాండి, 2015 వ్యాగనార్ కార్, మాన్యువల్ గేర్ది, పెట్రోలు, ఒరిజినల్గా రీడింగ్ తిరిగి ఉన్నది. 80,000 ఒరిజినల్ రీడింగ్ తిరిగి ఉంది. బండి కూడా సూపర్ కండిషన్ ఉందండి. చూసుకోండి వ్యాగనార్ కార్ మంచిగుంది, సింగిల్ హ్యాండ్. ఇది కూడా అమ్మటానికి ఉందండి. ఇది ఓనర్ వచ్చేసి 3,70,000 చెప్తున్నారండి. 3,80,000 70,000 చెప్తున్నారు. దీనికి కూడా నెగోషియబుల్ ఉందండి, బేరం ఆడుకోవచ్చు. ఏదైనా సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఇది అమ్మటానికి ఉన్నాయండి. చూడండి బండి కూడా, ఇది కూడా క్వాలిటీ ఉందండి. ఎక్కడ కూడా టచ్బుల్, ఎక్కడ టచ్ లేదు, అన్టచబుల్ బండి ఉందండి. బండి కూడా చాలా బాగుంది. ఇది వ్యాగనార్, ఇది అమ్మటానికి ఉందండి. వెనకాల కూడా చూసుకోండి, VXI Maruti Suzuki, వెనకాల వైపరు. ఇది సింగిల్ హ్యాండ్, ఒక మెడికల్ ఆఫీసర్ది, డాక్టర్ గారిదండి. హెల్త్ డిపార్ట్మెంట్లో మెడికల్ ఆఫీసర్ది బండి. ఇది అమ్మటానికి ఉందండి. సమీ కార్ బజార్లో ఉంది. అమ్మటానికి 3,80,000 2015 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, బేరం ఆడుకోవచ్చండి. ఇట్లాంటి మంచి మంచి కార్లు కూడా మా దగ్గర అమ్మటానికి సిద్ధంగా ఖమ్మంలో రెడీగా ఉన్నాయండి. ఇది చూడండి బండి కూడా చాలా బాగుంది ఇది. కావున దయచేసి the Sami car Bazaar YouTube channel Khammam తెలంగాణలో అమ్మటానికి ఉన్నాయి సార్. మీరు ఈ కారు ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఉంది మా దగ్గర. ఫైనాన్స్ కూడా మేము రెడీగా ఉన్నది. ఫైనాన్స్ ఫైల్స్ చేసేటోళ్ళు కూడా మా ఐడీలు ఉన్నాయి. ఏ ఫైనాన్స్ కావాలంటే ఆ ఫైనాన్స్ అవైలబుల్. మీకు డౌన్ పేమెంట్ తక్కువ ఉండి ఫైనాన్స్ కావాలన్నా కూడా ఫైనాన్స్ ఇప్పించే ఏర్పాట్లు చేస్తామండి. బండి చాలా సూపర్గా ఉంది. లోపల ఇన్నర్ కూడా సీట్లు కానీ అన్ని సీట్లు చేయించుకోవటం, సీట్లు రిపేర్లు కావటం అలాంటిది ఏమి లేవండి. మంచిగా బ్రహ్మాండంగా విజయవంతంగా ఉన్నాయి. కావున దయచేసి సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలా, సపోర్ట్ చేయాలా. మా దగ్గర ఇంకా కార్లు కొనాలా, ఇలాంటి చాలా కార్లు ఉన్నాయి. ఒక్కసారి కెమెరా చూపించండి బాబు. అన్ని కార్లు అమ్మటానికి అన్నీ అమ్మే ఉన్నాయి చూడండి. ఆ ఆల్టో కార్ అయిపోయిందండి, అమ్మేసినాం.
ఆ వెనకాల కూడా ట్యాక్సీ ప్లేట్ అండి. ఇంకోటి ఏంది విషయం ఏంటంటే ఈ ట్యాక్సీ ప్లేట్ బండి ఏంది 2021 మోడలు, అక్షరాల 6,20,000 చెప్తున్నారండి బండి. బండి దీనికి నెగోషియబుల్ ఉంది, రేటు మాట్లాడుకోవచ్చు. ఓలా ఊబర్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి ఈ కారు. ఎందుకంటే దీంట్లో పెట్రోల్ సిఎన్జి రెండు ఉన్నాయండి. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ కట్టి ఉందండి. ఫుల్ ఇన్సూరెన్స్ కట్టి ఉంది ఈ బండికి. ఇది ఓలా ఊబర్ హైదరాబాద్లో ఎక్కడైనా తెప్పి పెట్టుకోవచ్చు. ట్యాక్సీ ప్లేట్ అండి, బండి నంబర్ చూడండి, taxi yellow board, petrol CNG రెండు ఉన్నాయి. 6,20,000 చెప్తున్నారు, కానీ 6.20 కాదు, నెగోషియబుల్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు. బండి ట్రయల్ చూసుకోండి, సిఎన్జి వస్తుందా లేదా చూసుకోండి, ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది అది కూడా చూసుకోండి. బండి మాత్రం సూపర్ క్వాలిటీ ఉందండి. ఇది ముందు రెండు పవర్ విండోస్ వస్తాయి, రెండు వెనకాల పవర్ విండోస్ రావు. ఇది టూర్ ఎస్ అంటారండి దీని పేరు, Dzire tour S, petrol CNG. ఇది ఓలా ఊబర్లకు మాత్రమే పనికొస్తుంది, ట్యాక్సీ ప్లేట్లు చెప్పుకోవడానికి పనికొస్తుంది. కావున దయచేసి గమనించి ఈ బండి మీద ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు చూడండి. ట్యాక్సీ ప్లేటు బండి కూడా సూపర్ కండిషన్ అండి. ఇట్లాంటి ఒకసారి చూసుకోండి, ఈ బండి గురించి కూడా చాలా బాగుంటుంది బండి. కావున దయచేసి ఇది కేవలం బండి వచ్చేసి 6,20,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది, రేటు మాట్లాడుకోవచ్చు. సమి కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉంది. దయచేసి ప్రజలందరూ గమనించి ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు దీని మీద మోటార్ ఫీల్డ్కి సంబంధించిన వినియోగదారులు ఎవరైనా ఉంటే మా సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే తెలంగాణ, జై హింద్, జై భారత్, జై ఖమ్మం.